ఇదే సినిమా రా బాబు, పిచ్చి లేసిపోయింది. ఈ మలయాళంలో ప్రతిసారి జంబలహా స్టోరీలు ఎలా రాస్తారా బాబు.
ప్రతిసారి ఎక్కడ పడతావురా ఇలాంటి జంబల్ హార్ట్ లేడీస్ ని?
ఆ స్టోరీ ఏంటి, ఆ ఎగ్జిక్యూషన్ ఏంటి, ఆ స్క్రీన్ ప్లే ఏంటి? ముప్పై కోట్ల బడ్జెట్ అంట, టెక్నికల్లీ బ్రిలియంట్ సినిమా. మీలో ఎవరికైనా డెడ్ పూల్ సినిమాలు ఇష్టమైతే ఈ సినిమా ఇంకా బాగా నచ్చుతుంది. సినిమాలో ప్లస్ పాయింట్ ఏంటంటే action sequences and comedy. Minus point ఏంటంటే క్లైమాక్స్, వరస్ట్ క్లైమాక్స్. మిగతా సినిమా అంతా బాగుంటుంది, అక్కడక్కడ కొంచెం లాగ్ ఉంటుంది. ప్రతి మూవీలో మైనస్ పాయింట్లు కామన్ గానే ఉంటాయి, కానీ ఈ సినిమాలో ప్లస్ పాయింట్లు ఎక్కువగా ఉన్నాయి. ఇలాంటి సినిమాలు చూసినప్పుడు ఏమనిపిస్తుంది అంటే మన బొండమ్మాయిని వేసుకోవాలనిపిస్తుంది. ముప్పై కోట్ల బడ్జెట్ లో ఎంత మంచి అవుట్పుట్ ఇచ్చారు. మనోడికి ఏడు వందల కోట్లు ఐదు వందల కోట్లు బడ్జెట్లు ఇచ్చినా గానీ ఏమిస్తున్నాడు అవుట్పుట్? జస్ట్ ఈ సినిమా చూడండి, ముప్పై కోట్లు ఎంత టెక్నికల్ గా బ్రిలియంట్ ఉంటుందో సినిమా చూడండి. యాక్షన్ ఎపిసోడ్స్ కూడా. సినిమా అయితే థియేటర్ స్టఫ్. ఆ ఓటీటీలోకి వచ్చిన తర్వాత చూద్దాం అంటే ఆ ఎక్స్పీరియన్స్ పోతుంది. థియేటర్ లో చూడాల్సిన సినిమా ఇది. ఫ్యామిలీతో చూడొచ్చా అంటే ఎస్ చూడొచ్చు. క్లీన్ కామెడీ ఉంటది. ఆల్మోస్ట్ ఒక సూపర్ హీరో సినిమాలానే ఉంటది. ఈ వీకెండ్ లో నేనైతే మూవీ రికమెండ్ చేస్తున్నాను, ఖచ్చితంగా చూసేయండి. ఈ సినిమాకి నేను ఇచ్చే రేటింగ్ అయితే three point out of five. ఈ సినిమా చూసిన వాళ్ళు మీ ఒపీనియన్ అయితే కామెంట్ చేసేయండి. కంటెంట్ నచ్చినా, కంటెంట్ జెన్యున్ గా అనిపించినా, లాగ్ లేకుండా సోది లేకుండా చెప్పాననిపిస్తే అలా వెళ్లే ముందు ఒక లైక్ ఫాలో కొట్టండి. Okay, bye friends.